ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు మరో సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. తన వెబ్సైట్లో, సుప్రీంకోర్టుకు సంబంధించిన వెబ్సైట్లో అయితే కనుక న్యాయమూర్తులకు సంబంధించి ఆస్తుల వివరాలు అలాగే నియామక వివరాలను కూడా అప్లోడ్ చేసింది. న్యాయ వ్యవస్థలో పారదర్శకతను పెంపొందించే ప్రయత్నంలో భాగంగా ఈ చర్యకు పూనుకుంది. జడ్జీలకు సంబంధించిన వివరాలన్నింటినీ కూడా పబ్లిక్ డొమైన్లో ఉంచాలనే పూర్తి కోర్టు నిర్ణయానికి అనుగుణంగా సుప్రీంకోర్టు సోమవారం నాడు తన వెబ్సైట్లో న్యాయమూర్తుల యొక్క ఆస్తుల వివరాలను అప్లోడ్ చేసినట్లు తెలిపింది. ఏప్రిల్ 1న పూర్తిస్థాయి ధర్మాసనం తీసుకున్న నిర్ణయం మేరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు స్వయంగా అందజేసిన ఆస్తుల వివరాలను తన వెబ్సైట్లో ఉంచినట్లు సుప్రీంకోర్టు తెలిపింది. మరికొందరు న్యాయమూర్తుల నుంచి ఆస్తుల వివరాలు అందిన వెంటనే వెబ్సైట్లో అప్లోడ్ చేస్తామని కోర్టు విడుదల చేసిన ప్రకటనలో తెలిపింది. హైకోర్టులు, సుప్రీంకోర్టు నియామకాల పూర్తి ప్రక్రియను, అలాగే హైకోర్టు కొలీజియంకు కేటాయించిన బాధ్యతలు, రాష్ట్ర ప్రభుత్వాలు, భారత యూనియన్ నుంచి వచ్చిన వివరాలు, ఇన్పుట్లు, సుప్రీంకోర్టు కొలీజియం పరిశీలనతో సహా ప్రజల జ్ఞానం అవగాహన కోసం అత్యున్నత న్యాయస్థానం తన వెబ్సైట్లో అయితే ఉంచడం జరిగింది. నవంబర్ 9, 2022 నుంచి మే 5, 2025 వరకు హైకోర్టు న్యాయమూర్తులుగా నియామకాల కోసం సుప్రీంకోర్టు కొలీజియం ఆమోదించిన ప్రతిపాదనలు, పేర్లు, అలాగే హైకోర్టు సర్వీస్ లేదా బార్ నుంచి వచ్చిన వివరాలు, సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు చేసిన డేట్స్, న్యాయశాఖ నోటిఫికేషన్ తేదీ, అలాగే నియామకం జరిగిన తేదీ, ఇవన్నీ కూడా ప్రత్యేక వర్గమైన సంబంధించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ మహిళలకు సంబంధించి అభ్యర్థి ఏదైనా సిట్టింగ్ లేదా రిటైర్డ్ హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తికి సంబంధించిన వారా అనే వివరాలను కూడా సుప్రీంకోర్టు వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది.